ఈ మూడేళ్ళకి ఎంత వస్తుందో అంతే ఇలా. ఎక్కువ వేస్తే అది ఏమవుతుందంటే పొగజూలుకొని శాంతమవుతుంది. హోమగుండం. హోమగుండం శాంతం కాకూడదు, అన్నం కానీ అటుకలు కానీ మూడేళ్ళకి చిక్కినంతే.
ఇప్పుడు ఏం జరుగుతుందనే కార్యక్రమం గురించి చెప్పు. ఇట్లా నిలబడుకొని అవతల నేను వస్తా, లైవ్ తీసుకుంటా. చెప్పులు వదిలేసేయండి రోజు చెప్పు. ఏమి ఇక్కడ చెప్పు.
ఇక్కడ DurgaDevi విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడ దళితవాడలో 4 మేట్ల కుటుంబాల సభ్యులంతా కలిసి చందాలతో విరివిరిగా డబ్బు సమకూర్చుకొని ఈ మహోన్నత యజ్ఞ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిరథ పురోరథులు అందరూ వచ్చి యజ్ఞాన్ని వస్తుంది. అలాగే బండమీదపల్లి అలాగే నిజవల్లి గ్రామ ఆడబిడ్డల తరపున వాళ్ళకి కలశము కానీ ఇవ్వడం జరిగినది.
అందరూ కూడా నిశ్శబ్దంగా శ్రీ మహాగణపతే నమః, గణపతి గణపతియే నమో నమః అనుకుంటూ మేము ఇచ్చిన ధాన్యాన్ని మాత్రమే ఇలా ఎవరు మాట్లాడొద్దండి, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి అందరూ కూడా.
ఆ కలశ మహోత్సవం కానీ ఈ కార్యక్రమంలో భాగంగా జరుగుతున్నది. అది ఉత్సవ విగ్రహము పాటు కలశ
కలశ మహోత్సవం
అందరూ కూడా ఓం నమో మహాగణాధిపతయే నమః అనుకుంటూ హోమం చేయండి.
మహోత్సవం కూడా దిగ్విజయంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, పార్టీ విధివిధిగా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ అన్ని పార్టీ నాయకులు వచ్చి పాల్గొనడం జరిగింది.
సరే, అలాగే ఈ దేవతా కార్యక్రమాన్ని మన GSTR news channel తరపున లైవ్ కార్యక్రమం
అదే అలాగే ఈ జిఎస్టీ మహాయజ్ఞ కార్యక్రమాన్ని GSTR news channel తరఫున వీక్షించాలని కోరుతున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. Hari ఓం. ఓం యం విష్ణుర్విచక్రమే త్రేతానేపరం సమూఢమస్య భాగం సురే విష్ణోర్ విష్ణోర్ విష్ణుః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపవస్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశ్వన్వన్నోతిభిస్సీదసారణకి స్వాహ.
అల్లు మీ మొబైల్స్ అన్ని లైట్లు వేయండి.
మహాగణపతి మహాగణపతి అందరూ కూడా
అట్లా కొంచెం లైట్ కరెంట్ వచ్చేదాకా లైట్లు వేయండి. మొబైల్ లైట్లు, మొబైల్ లైట్
సెల్ ఆన్ చేయరు, సెల్ ఆన్ చేయరు,
హోమగుండంలోకి వేయండి, బయట వేయరాదు, డైరెక్ట్ గుండంలోకే పడాలి.
అందరూ మీ మొబైల్ అందరూ ఆన్ చేసి లైట్ వేయండి అక్కడ కార్యక్రమం నిర్వహించేదానికి. బాబు మీ మొబైల్ అంతా మొత్తం ఆన్ చేసి,
సెల్ ఫోన్ అంతా ఆన్ చేయండి. అట్లా లైటింగ్ రాని
ఓం గణానాం త్వా
మీ మొబైల్ అంతా లైట్ ఇక్కడ కార్యక్రమం జరిగేది చూసే విధంగా లైట్లు వేయండి.
సెల్ ఫోన్లు ఎవరితో ఉంటే వాళ్ళు ఆన్ చేయండి.
అట్లా
సెల్ ఫోన్లు ఎవరుంటే వాళ్ళు ఆన్ చేయండి టోటల్.
జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పతః ఆనశ్వన్వన్నోతిభిస్సీదసాదనకి స్వాహ.
మీ మొబైల్ ఆన్ చేయమమ్మా, టార్చ్ చేయి.
లేదు మొబైల్ లేదు.
ఆడ ఎవరుంటే
ఓం భద్రం కర్ణే
ముందుకు రారా,
మొత్తం లైట్
దేవాః
కాదు, ఇటు దగ్గరకు వచ్చి ఆ కార్యక్రమం కనిపించేటట్లా వేయండి.
స్థిరైరంగైः స్వస్తి భాగం స్వస్తి నోభిः విషేమ దేవైతం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నో అరిష్టనేమహే వనస్పతిర్దధాతు స్వాహ.
మహాగణపతి నమః.
హలో చెప్తున్నా
మహాగణపతి నమః. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనా ఉపవస్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పతః ఆనస్సంభం జ్యోతిభిస్సీతసాధన స్వాహ. మహాగణపతి నమః.
మామా నమస్కారం.
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపవస్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పతః ఆనస్సంభం జ్యోతిభిస్సీతసాధన స్వాహ. స్వాహ. మహాగణపతి నమః. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపవస్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పతః ఆనస్సంభం జ్యోతిభిస్సీతసాధన స్వాహ.
సరే రండి బాలాజీ మనం చూసినట్టు. మహాగణపతి నమః. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దత్తాసి త్వమేవ కేవలం హర్తాసి
సెల్ లైవ్, ఇది లైవ్ నీట్గా పట్టుకో, చూపిస్తా ఉండు బాబు. మొబైల్స్ ఉన్న వాళ్ళంతా అట్లా లైట్ వేస్తా ఉండండి. నీట్గా చూపించు అట్లా దగ్గరికి పోయి అట్లా.
సర్లే మామ.
త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదారసి నిత్యం స్వాహా.
మహాగణపతి నమః.
ఋతం వక్మి సత్యం వక్ష్మే స్వాహా.
మహాగణపతి నమః.
అవత్ మాం అవత్ వక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవాచ్యశాంతి శిష్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాతాద్ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవచతుర్థాద్ అవదాధాత్తాత్ సర్వతో మాం పాహి మాం సమంతాత్ స్వాహా.
చెయ్యి.
త్వం వాంగ్మయః చిన్మయః త్వం ఆనందమయ బ్రహ్మమయః త్వం సచ్చిదానందో ద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి స్వాహా. సర్వం శగిదం తత్వాశాయతే సర్వం శగిదం తత్తతిష్టతి సర్వం శగిదం త్వయి లయ్యేతి సర్వం శగిదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో నలో లోభః త్వం చత్వార్వాక్పదాని స్వాహా. త్వం గుణత్రయాతీతః త్వం అవస్థయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారస్తి నిత్యం స్వాహా.
త్వం శక్తిత్రయాత్మకః త్వం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మత్వం విష్ణుత్వం రుద్రస్త్వమింద్రస్త్వం వాయుస్త్వం జ్యోతిషం చంద్రమాస్త్వం భవద్భవస్వరం స్వాహా.
మహాగణపతి నమః.
గణాదేం పూర్వముచ్చార్య వర్ణాదేం తదనంతరం అనుస్వావరతరం అర్ధేందులశిరం హారేణ వృద్ధం ఏతత్ మనుష్యరూపం గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుష్యాంతిరూపం బిందురుత్తరరూపం నాదస్సంధానం సంహిషా సంధిః శైష గణేశ విద్య గణక ఋషిః నిశ్చిత్ గాయత్రీ ఛందః శ్రీ మహాగణపతి దేవత శ్రీ గణపతయే నమః స్వాహా.
మహాగణపతి నమః.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఏకదంతం చతుర్హస్తం పాశమాంకితధారణం వ్రతం చ వరదం బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శుక్లకర్ణం రక్తవాసానుక్తం రక్తానుగంధానులిప్తాంగం రక్తైశ్చ భోజనం భక్తానుకంపినం దేవం జగత్కారణిముచ్చితం ఆవిర్భూతం చ సుకృతే పురుషోత్తమ ఏవం ధ్యాయంతి నిత్యో యోగినో యోగిన పరస్వాహ.
మహాగణపతి నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహ.
మహాగణపతి నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహ.
మహాగణపతి నమః.
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. ఓం గం గణపతయే నమః.
మహాగణపతి నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
కావాలంటే నువ్వు దగ్గరుండి చూపి, క్లోజప్లో వచ్చేటట్టు చూపి.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః.
సర్లే.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
చూపిస్తాను. చిన్న కెమెరా అది హీట్ వస్తుంది, కొంచెం అటు ఇటు దూరంగా ఉండి ఒక్కరినొక్కరు అట్లా చూపించు నిదానంగా.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఆడిపోతలే మధ్యలోకి.
ఓం గం గణపతయే నమః.
మధ్యలోకి వద్దులే.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
నేను ఇక్కడ ఏంటి లేదంటున్నానంటే బయట హోంలోకి వేసేవన్నీ దేవతలకి చెందుతుంది. ఈ బయట వేసినవంతా రాక్షసులు తింటాయి. మనం దేవతలకు నైవేద్యం చేస్తాం కానీ రాక్షసులకు కాదు కదా. ఎట్టి పరిస్థితుల్లో బయట వేయద్దండి, డైరెక్ట్ గుండంలోకి పడేటట్లు వేయండి, బయట వేయద్దండి ఎవరు కూడా.
చూడు మామ, క్లారిటీ
ఇదం
కొద్దిగా రాలే ఫోన్.
ఉమ్.
చూడు ఎంత బాగా వస్తుంది చూడు ఇదా.
యావది అది?
ఓం గం గణపతయే నమః.
యావది అది?
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
రియల్మీ. చూడు మామ, ఇదా.
ఉమ్,
మహాగణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఫోన్ మారింది ఫస్ట్ యూట్యూబర్ అయినా నమ్మ పెట్టుకోకూడదు.
ఓం గం గణపతయే నమః.
ఇది లైవ్.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఏది మాటితే
ఓం గం గణపతయే నమః.
మహాగణపతి
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణపతి నమః.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
చీకటిగా ఉండడం వల్ల లైవ్ మధ్యలో ఆఫ్ చేస్తున్నాం.
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనుష్ఠ్వన్వతివిశ్యేత సాధనక స్వాహా.
దయచేసి వీక్షకులు మన్నించాలి.